Hi students, this is Phani. Welcome back to my channel. JEE Advance 2024 రాసిన స్టూడెంట్స్ అందరికీ లాస్ట్ ఇయర్ 2023లో ఎంత పర్సంటేజ్కి ఎంత ర్యాంక్ వచ్చింది, open category, OBC, SC, ST కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్కి ఎంతెంత పర్సంటేజ్కి ఎంత ర్యాంక్ వచ్చింది, ఈ సంవత్సరం ఎలా ఉండొచ్చు అనేటువంటిది నా అంచనా. ఇది ఒకసారి వీడియోలోకి వెళ్దాం. ఇవి లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి ఎంత మార్క్స్కి ఎంత స్కోర్ అయితే ఎంత ర్యాంక్ అయితే వచ్చింది అనేటువంటిది. ఇది లాస్ట్ ఇయర్ ఎన్ని మార్క్స్కి ఎంత ర్యాంక్ వచ్చినటువంటిది అనేది. ఓకే, సో ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని ఓపెన్ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్కి అయితే లాస్ట్ ఇయర్ 78.89% వచ్చిన స్టూడెంట్స్ అందరికీ బిలో 100 ర్యాంక్ అయితే వచ్చింది. ఓపెన్ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్కి బిలో 100 ర్యాంక్ వచ్చిన స్టూడెంట్కి 78.89% వచ్చిన స్టూడెంట్స్ అందరికీ బిలో 100 అయితే ర్యాంక్ వచ్చింది. దాదాపు ఈ సంవత్సరం కూడా అలాగే ఉండొచ్చు. అలాగే బిలో 500 ర్యాంక్ అనేది 67.8% కన్నా పర్సంటేజ్ మనకి ఎగ్జామ్ జరిగిన దాంట్లోంచి 70% మార్క్స్కి అంటే 68% ఇక్కడ 500 ర్యాంక్ అయితే వచ్చింది. బిలో 1000 ర్యాంక్ అనేది 60.83%కి. మీరు దీన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకోండి, మీకు ఎంత స్కోర్ వస్తుందో దాన్ని బేస్ చేసుకొని మీరు ఏ ర్యాంక్లో ఉంటారనేది ఈజీగా దాదాపుగా పర్సంటేజ్ ప్రకారమే చెప్పొచ్చు స్కోర్ అనేది. సో ఇంకా ఎగ్జాక్ట్గా స్కోర్ కావాలంటే దీన్ని చూసుకోవచ్చు మీరు. బిలో 2000 ర్యాంక్ అంటే 53.05, 2500 అంటే అప్రాక్సిమేట్గా మీకు కనుక 50% వచ్చినట్లయితే 2500 లోపు ర్యాంక్ గ్యారంటీగా ఉంటారు. అలాగే 3000 ర్యాంక్కి 48.34, 5000 బిలో అంటే 42.5, మ్యాక్సిమం 45% ఉంటుందండి. అంతే, 45% వచ్చిందంటే మీ ర్యాంక్ ఓపెన్ కేటగిరీలో ఖచ్చితంగా 5000 బిలో ఉంటుంది, ఏదో చోట సీట్ అయితే వచ్చేస్తుంది, 100% దాంట్లో డౌట్ అయితే ఏం లేదు. నెక్స్ట్ కమింగ్ టు ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించి ఇది లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి డేటా. లాస్ట్ ఇయర్ ఎన్ని మార్క్స్కి ఎంత వచ్చింది ఏంటి అనేది సంబంధించినటువంటి డేటా ఇది. ఓకే, ఎన్ని మార్క్స్కి ఎంత ర్యాంక్ వచ్చింది అనేటువంటిది అఫీషియల్ డేటా ఇది. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్లో ఎంత ఉండొచ్చు అంటే బిలో 100 59.16కి లాస్ట్ ఇయర్ 100 లోపు ర్యాంక్ వచ్చింది ఈడబ్ల్యూఎస్ కేటగిరీ ర్యాంకు. అలాగే బిలో 500 ర్యాంక్ అనేది 44.17% వస్తే వచ్చేసింది. అంటే 500 లోపు ర్యాంక్ వచ్చింది అంటే ఖచ్చితంగా మీకు ఎటువంటి పరిస్థితుల్లోనూ సీట్ అయితే మంచి కాలేజీలో సీట్ అయితే వచ్చేస్తుంది. అంటే 45%, ఇంకొక 2% ఎక్స్ట్రా అనుకున్నా సరిపోతుంది. ఇదంతా last year data. Last year 2000 below rank అనేది 31.12% కదా వచ్చేసింది. 1000 బిలో అంటే 37.78. ఇది ఈడబ్ల్యూఎస్కి సంబంధించింది. అలాగే ఓబీసీ కేటగిరీకి సంబంధించి ఇది లాస్ట్ ఇయర్కి సంబంధించిన ఎన్ని మార్క్స్కి ఎంత ర్యాంక్ వచ్చింది అనేటువంటిది డేటా ఇది. ఓకే, సో ఎన్ని మార్క్స్కి ఎంత ర్యాంక్ వచ్చింది అనేటువంటిది ఇది మార్క్స్, ఇది ర్యాంక్. బిలో 100 ర్యాంక్ అనేది 65%కి వచ్చింది. బిలో 500 ర్యాంక్ అనేది 48.9%. అంటే అప్రాక్సిమేట్గా మీకు 50% వచ్చినట్లయితే ఓబీసీ కేటగిరీలో గ్యారంటీగా మీరు 500 బిలో ర్యాంక్ అయితే ఓబీసీ కేటగిరీలో ఉంటారు. అలాగే 42.3%కి బిలో 1000 ర్యాంక్ అయితే వచ్చింది. ఇది లాస్ట్ ఇయర్ సంబంధించిన అనాలిసిస్. అలాగే ఎస్సీ కేటగిరీకి సంబంధించింది అయితే కనుక చూసుకున్నట్లయితే ఎస్సీ కేటగిరీకి బిలో 100 ర్యాంక్, ఇది ఎస్సీ ఎస్టీ కేటగిరీకి సంబంధించి అఫీషియల్ డేటా ప్రకారం ఇన్ని మార్క్స్కి ఇంత ర్యాంక్ వచ్చింది అనేటువంటి ఇవ్వటం అయితే జరిగింది. ఎస్సీ కేటగిరీకి సంబంధించి బిలో 100 ర్యాంక్ అనేది 45%, అరౌండ్ 45% ఉంటే బిలో 100 ర్యాంక్ వచ్చేస్తుందండి. అరౌండ్ 30% ఉంటే బిలో 500 ర్యాంక్ వస్తుంది. అరౌండ్ 26-27% ఉంటే బిలో 1000 ర్యాంక్ వస్తుంది, లాస్ట్ ఇయర్ డేటా. అలాగే ఎస్టీ కేటగిరీకి సంబంధించి అయితే బిలో 100 ర్యాంక్ అంటే 35% వస్తే మీకు దగ్గర దగ్గరగా బిలో 100 ర్యాంక్ వచ్చే అవకాశం ఉంటుంది. 25-20% ఉంటే ఇది పరిస్థితి లాస్ట్ ఇయర్ సంబంధించి. ఇది లాస్ట్ ఇయర్కి సంబంధించిన అఫీషియల్ డేటా మీకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. దీన్ని దగ్గర దగ్గరగా ఒక 2-3% మనం యాడ్ చేసుకోగలిగితే ఈ సంవత్సరం కూడా దాదాపుగా అంతే ఉంటుంది. So wish all good luck guys. మీకు ఎంత స్కోర్ వస్తుంది ఏంటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్ అయితే మెన్షన్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ మనం మాట్లాడుకుందాం. Right, thank you.